అందరికీ నమస్తే. Mee Brahmi Master యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో పోటీ పరీక్షల్లో ఉపయోగపడే విధంగా మీకోసం కరెంట్ అఫైర్స్ బిట్స్ను తీసుకురావడం జరిగింది. ఈరోజు బిట్స్ చూసే ముందుగా అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, తప్పకుండా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తెలిసిన వారితో షేర్ చేయండి. వీడియోను నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈరోజు కరెంట్ అఫైర్స్ బిట్స్ ఏమిటో చూసేద్దాం పదండి.
ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ ఈ అంశంలో భాగంగా ఆగస్ట్ 2025 కీలక కరెంట్ అఫైర్స్ జాతీయానికి సంబంధించినవి తెలుసుకుందాం. ఈ కీలక కరెంట్ అఫైర్స్ ముఖ్యాంశాలు ఏంటంటే రికార్డులు, రక్షణ మరియు పాలనా సంస్కరణలు. దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ ఏమున్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా మొదటి టాపిక్ ఏమిటో చూసేద్దాం. నెక్స్ట్ స్క్రీన్, రికార్డులు మరియు విద్య. ఈ టాపిక్లో ఆగస్ట్ 2025కు సంబంధించి మొదటి ప్రశ్న, పరీక్షా పే చర్చ ఏ విభాగంలో గిన్నీస్ రికార్డు సాధించింది? జవాబు, ఒక నెలలో అధిక రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగింది. ఇది 8వ ఎడిషన్కు 3.53 కోట్ల రిజిస్ట్రేషన్స్ జరగడం ఈ యొక్క గిన్నీస్ రికార్డు యొక్క మెయిన్ అంశం అన్నమాట. సాంకేతిక విద్యలో పరిశోధనల కోసం కేంద్ర ప్రభుత్వం ఏ పథకాన్ని తీసుకువచ్చింది? మెరిట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి 4200 కోట్లను కేంద్ర ప్రభుత్వం కేటాయింపు చేయడం జరిగింది. మరి నెక్స్ట్ స్క్రీన్కి వెళ్ళిపోదాం. రక్షణ మరియు మౌలిక వసతులు. ఈ అంశంలో రక్షణ కొనుగోళ్ల మండలి BAC ఆమోదించిన ఆయుధాల విలువ ఎంత? జవాబు, 67,000 కోట్ల రూపాయలను ఆమోదించిందనమాట. ఇది దేనికి ఉపయోగపడటానికంటే, అంటే దేన్ని కొనుగోలు చేయడానికి అంటే దీర్ఘశ్రేణి డ్రోన్లు మరియు పర్వత రాడార్లు, ఇటువంటి ఎక్విప్మెంట్ అంతా కొనుగోలు చేయడానికి ఈ అమౌంట్ని కేటాయింపు చేయడం జరిగింది. సెంట్రల్ విస్టాలో ప్రారంభించినటువంటి మొదటి భవనం ఏమిటి? కర్తవ్య భవన్ 03. తర్వాత దేశంలోనే అత్యంత పొడవైన గూడ్స్ రైలు పేరు ఏమిటి? జవాబు, రుద్రాస్త్ర. దీని పొడవు 4.5 కిలోమీటర్లు, 354 వ్యాగిన్లు ఉంటాయి దీనికి, 7 ఇంజిన్లు కూడా ఈ రైలుకి ఉంటాయన్నమాట. మరి నెక్స్ట్ స్క్రీన్, జాతీయ పథకాలు మరియు పాలన. ఇందులో మొదటి ప్రశ్న, యువత ఉపాధి కల్పన కోసం 1,00,000 కోట్ల రూపాయలతో ప్రారంభించనున్న పథకం ఏది? జవాబు ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన. తర్వాతి ప్రశ్న, పిఎం జన్ధన్ ఈ పథకాన్ని ప్రారంభించి ఆగస్టు 2025 నాటికి ఎంతకాలమైంది? జవాబు 11 ఏళ్ళు అయింది. దీనివల్ల ఏవైతే ఖాతాలు ఉన్నాయో అకౌంట్స్లో డిపాజిట్లు అన్నవి 16 రెట్లు పెరగడం జరిగింది. విద్యుత్ వాహనాలకు సంబంధించి పిఎం ఈ డ్రైవ్ ఈ పథకాన్ని ఎంతకాలం పొడిగించారు? జవాబు 2028 మార్చి వరకు ఈ పథకాన్ని పొడిగించడం జరిగింది. నెక్స్ట్ స్క్రీన్, వన్యప్రాణి మరియు పర్యావరణం. 2020 నుంచి 2025 నాటికి నమోదైన ఆసియా సింహాల వృద్ధి ఎంత? జవాబు 32.2%. ప్రస్తుతం మన దేశంలో 2025 నాటికి ఆసియా సింహాల సంఖ్య ఎంత? జవాబు 891. ఆంధ్రప్రదేశ్లో 468 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న సెమీకండక్టర్ యూనిట్ ఏ నగరంలో ఉంది? జవాబు తిరుపతి. నెక్స్ట్ స్క్రీన్, చట్టాలు మరియు న్యాయ వ్యవస్థ. జాతీయ క్రీడా బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించిన తేదీ ఏది? జవాబు 2025 ఆగస్టు 19వ తేదీ. కొత్త ఆదాయపు పన్ను చట్టం 2025 ఎప్పటి నుండి అమల్లోకి రానుంది? జవాబు 2026 ఏప్రిల్ 1వ తేదీ నుండి అమల్లోకి రానుంది. 1961 చట్టాన్ని ఇది భర్తీ చేయడం జరుగుతుంది. సుప్రీంకోర్టులో ఇటీవల నియామకాలతో జడ్జీల సంఖ్యాబలం ఎంతకు చేరింది? జవాబు 34. ఇది టోటల్ ఫుల్ హౌస్ అన్నమాట. నెక్స్ట్ స్క్రీన్, సాంకేతికత మరియు భద్రత. ఈ అంశంలో గిరిజన భాషలను అనువదించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించనున్న ఏఐ యాప్ పేరు ఏమిటి? జవాబు ఆదివాణి. ప్రభుత్వ వ్యవస్థలకు భద్రత కల్పించేందుకు ప్రధానమంత్రి ప్రకటించిన మిషన్ పేరు ఏమిటి? జవాబు సుదర్శన్ చక్ర మిషన్. తొలి మహిళా కమాండోల బృందాన్ని ఏర్పాటు చేయనున్న దళం ఏది? జవాబు కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం CISF. Next screen, ఇవి ఆగస్ట్ 2025లో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్లో నేషనల్ లెవెల్లో అటువంటి కొన్ని అంశాలన్నమాట. సో ఇవి మనకి పోటీ పరీక్షల్లో ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ ప్రశ్నలన్నీ మీకు నచ్చినాయి అని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ను ఇంకా ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.